Khadi బట్టలకు పెట్టింది పేరు మెట్టుపల్లి ఖాదీ. కొన్ని వందల సంవత్సరాల నుండి దీనికి ప్రత్యేక గుర్తింపు అనేది ఉంది. ఒకప్పుడు గాంధీ గారు విదేశీ వస్తువులు వాడద్దు అంటూ స్వదేశీ వస్తువులకు విలువనివ్వాలంటూ చెరాక పైన నేసిన ఈ ఖాదీ బట్టలు నేటికి కూడా చెక్కు చెదరకుండా ఈ వ్యవస్థ అయితే ఉన్నది. ఇప్పటికి కూడా రాజకీయ నాయకులు కావచ్చు, పలు ప్రముఖులు కూడా వీటిని వాడుతుంటారు. మరి అసలు ఈ ఖాదీ, మెట్టుపల్లి ఖాదీ అయిన బట్టలన్నీ ఎక్కడి నుండి వస్తాయి, దీని చరిత్ర ఏందనే విషయాన్ని ఈరోజు అడిగి తెలుసుకున్నాం. ప్రస్తుతం మనతో పాటు దీనికి సంబంధించిన జనరల్ మేనేజర్ గారు ఉన్నారు. సార్ చెప్పండి, అంటే ఈ ఖాదీ, మెట్టుపల్లి ఖాదీ అనేది ఎలా పుట్టింది, అసలు దీనికి ఏంటి చరిత్ర ఏంది?
మెట్పల్లి ఖాదీ అంటే పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది సంవత్సరం లోపల గాంధీ గారి ప్రియశిష్యుడు అన్నాసాహెబ్ సహస్రబుద్ధే గారు మెట్పల్లి ప్రాంతాల్లో పర్యటించి ఆల్ ఇండియా చరకా సంఘ్ చరకా సంఘ్ పేరుతో మెట్పల్లిలో సంస్థను ప్రారంభించారు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే విదేశీ వస్త్ర బహిష్కరణ. ఆ ఉద్దేశంతో ఈ సంస్థను ప్రారంభించారు. అయితే క్రమక్రమంగా పంతొమ్మిది వందల అరవై ఏడు సంవత్సరంలో మెట్పల్లి ఖాదీ గ్రామ ఉద్యోగ ప్రతిష్టాన్గా రూపొందింది ఇది. అది దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు కార్మిక నేత కార్మికులకు పని కల్పించాలి అన్న ఉద్దేశంతో ఈ సంస్థ ప్రారంభించడం జరిగింది. కర్చిప్ నుండి మొదలుకొని కార్పెట్ల వరకు ఉత్పత్తులు తయారవుతున్నాయి. అంతేకాకుండా ఇప్పుడు ఏదైతే ఇప్పుడు పండుగల సీజన్ లోపల మేము ఫార్టీ పర్సెంట్ రిబేట్ ఇస్తున్నాం. దీనికి ఎందుకు ఇస్తున్నామంటే ఈ ఖాదీ వస్త్రాలు ప్రతి ఒక్కరికి, ప్రతి ఇంటికి, ప్రతి వ్యక్తికి చేరాలన్న ఉద్దేశంతో మేము ఫార్టీ పర్సెంట్ రిబేట్ ఇస్తున్నాము. ఈ ఖాదీ నేటి యువతరానికి అనుగుణంగా కొత్త కొత్త డిజైన్లలో తయారు చేసి కూడా మేము అందిస్తున్నాము. అంతేకాకుండా ఈ మన ఈ రెడీమేడ్లలో కూడా మేము ఎంతో అభివృద్ధి చెంది వాళ్ళ నేటి యువతకు అనుగుణంగా ఈ ఉత్పత్తులు తయారు చేస్తున్నాం.
ఒకప్పుడు అంటే ఖాదీ అంటే ఓన్లీ వైట్ మాత్రమే ఉండేది. ఇప్పుడు కలర్ కలర్స్ కానీ రంగురంగుల బట్టలు వచ్చేసాయి. అంటే ఇది ఎలా, అంటే ఎట్లా సాధ్యము? అంటే ఇప్పుడు యువతకు తగ్గట్టు చేస్తున్నారు. మరి అంటే ఇది గవర్నమెంట్ అండర్టేకింగ్ గవర్నమెంట్లో నడుస్తుంది అని మీరే చెప్తున్నారు. అంటే ఎంత పర్సెంట్ ఉంటుంది? అంటే ఏమన్నా కస్టమర్లకు బయటకు దీనికి తేడా ఎలా ఉంటుంది?
హ్యాండ్ స్పిన్నింగ్, హ్యాండ్ వీవింగ్ అంటే చేత్తో దారం వడికి చేత్తో నేయడము. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు కొన్ని వేరియేషన్ చెప్తాను నేను. చేనేత అంటాం మనం. చాలామందికి తెలిసింది ఏంటంటే చేనేత ఖాదీ ఒకటే అనుకుంటారు, కానీ చేనేతకు ఖాదీకి చాలా డిఫరెన్స్ ఉంది. చేనేత లోపల ఈ దారం అనేది, యార్న్ అనేది మిల్లు మీద తయారై చేత్తో మొగ్గ నేస్తారు. ఈ ఖాదీ అంటే దారం కూడా చేతి మీదనే తయారై చేత్తోనే నేస్తారు, అది చేనేత. ఇంకొకటి వచ్చి పవర్ లూమ్ అంటారు. పవర్ లూమ్ అంటే దారం మిల్లు మీదనే తయారవుతుంది, బట్ట కూడా మిల్లు మీదనే తయారవుతుంది. అంటే పవర్ పవర్ తోటి. ఇది కేవలం మ్యాన్ పవర్, మ్యాన్ పవర్ మీదనే ఖాదీ తయారవుతుంది. అయితే మీరు అన్నట్టు గతంలో ఖాదీ అంటే కేవలం తెల్ల తెల్ల ఖాదీ. కాలక్రమేణా ఏం జరిగిందంటే ఈ ఖాదీ వైపు చూసేవాళ్ళు తగ్ తగ్గిపోయినరు. ఇది రేట్ ఎక్కువ ఉంటుంది, నిజానికి రేట్ ఎక్కువనే ఉంటుంది, ఎందుకంటే మ్యాన్ పవర్ కనుక రేట్ ఎక్కువ ఉంటుంది. అయితే యువతను కూడా మనం ఇప్పుడు ఆకర్షించాలన్న ఉద్దేశంతో ఈ ఇప్పుడు వచ్చే ఇప్పుడు బయట చూస్తున్నాం మన మార్కెట్ లోపల ఎన్నో రకాల డిజైన్లు తయారవుతున్నాయి, అది మనం ఎందుకు చేయకూడదు అన్న ఉద్దేశంతోనే అట్లా ప్రయోగం చేసినాము, దానిలో కూడా సక్సెస్ అయినాము.
ఈ ఒక మీటర్ వచ్చేసి ఎంత ఉంటుంది సార్? ఒక ఒక వ్యక్తి అంగి బట్ట అంటే ఒక షర్టు కుట్టించుకోవాలంటే మీటర్ రెండు రెండున్నర మీటర్లు పడుతుంది మామూలుగా ఫుల్ అండ్ హాఫ్ షర్ట్. అంటే ఒక మీటర్ వచ్చేసి ఎలా ఉంటుంది ఇది? అంటే ఇది గవర్నమెంట్ అండర్టేకింగ్ గవర్నమెంట్లో నడుస్తుంది కాబట్టి అంటే దీనిపైన ఏమైనా స్పెషల్ డిస్కౌంట్స్ ఉంటాయి?
ఒకటి నిజం చెప్పాలంటే బయట దాంతో పోల్చినట్టయితే కాస్త రేట్ ఎక్కువనే ఉంటుంది మన ఖాదీ. ఎందుకంటే మొదలు చెప్పినట్టు కదా మాన్యువల్గా మొత్తం టోటల్ మాన్యువల్గా తయారవుతుంది కనుక రేట్ ఎక్కువనే పడుతుంది. ఇప్పుడు మీటర్కి ఎంత పడుతుంది అంటే అది చెప్పలేము, చాలా వెరైటీస్ ఉంటాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మూడు వందల తొంభై రూపాయలు మీటర్ ఉంటుంది. ఒక రెండు ఒకటి ఒక రెండు మీటర్లకు షర్ట్ అవుతుంది అనుకోండి, కొద్దిగా రేట్ ఎక్కువనే అనిపించవచ్చు మనకు. అయితే ఆ ఉద్దేశంతో మేమేం చేసినామంటే రెడీమేడ్ తయారు చేస్తున్నాం. రెడీమేడ్ ఏంటంటే మేము లా ఒక లాటు లాట్ ఆఫ్ ఎక్కువ ఎక్కువ మొత్తంలో మేము రెడీమేడ్ చేస్తాం కనుక మాకు రెడీమేడ్ ఛార్జెస్ మాకు కలిసి వస్తాయి. ఈ ప్రకారంగా వాళ్ళకు వినియోగదానికి అందరికీ రెడీమేడ్ సెట్ కాకపోవచ్చు, కొందరికి రెడీమేడ్ సెట్ కాదు, వాళ్ళు క్లాత్ కుట్టించుకుంటారు. అయితే వీళ్ళకి ఇబ్బంది కాకుండా ఉండడానికి మేము ఫార్టీ పర్సెంట్ రిబేట్ ఇస్తున్నాం.
అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఖాదీ వస్త్రాలను ధరించాలనే ఒక పిలుపునైతే ఇచ్చారు. దాని ప్రభావం ఏమన్నా మనకు కనిపిస్తుంది? అంటే గ- గవర్నమెంట్ కొన్ని కొంతమంది అధికారులు అప్పుడప్పుడు ఖాదీ బట్టలు వేసుకొని కూడా మనకు కనబడుతూ ఉంటారు.
ఖాదీ బట్టలు వేసుకోవాలని చెప్పి స్టేట్ గవర్నమెంట్ అయితే చెప్పలేదండి. చేనేత వస్త్రాలు వాడమని చెప్పి చెప్పింది అంతే. ఖాదీ వస్త్రాలు వాడమని చెప్తే అది మాకు కొద్దిగా ఉపయోగపడేది, కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే మాకు ఎటువంటి లేదు. గత ప్రభుత్వం ఉన్నప్పుడు మాకు టెస్కో ద్వారా ఆర్డర్స్ వచ్చినాయి. ఒక మూడు సంవత్సరాలు వచ్చింది. ఒకసారి రెండు కోట్లు వచ్చింది, ఒకసారి కోటి నలభై ఐదు లక్షలు వచ్చింది. ఇట్లా గత ప్రభుత్వం మాకు ఆదుకున్నది మమ్మల్ని. మేము ఈ ప్రభుత్వాన్ని కూడా అదే కోరుకుంటున్నాము. ఈ ప్రభుత్వం ద్వారా మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఈ టెస్కో ద్వారా గతంలో తీసుకున్నట్టు మా మా వస్త్రాలు కొనుగోలు చేసినట్టయితే మా కార్మికులకు ఉపాధి కల్పించినట్టు అవుతుంది.
చూశారుగా ఖాదీకి ఉన్న ప్రాముఖ్యత దీన్ని వివరించడం జరిగింది. ఖాదీ అనేది ఒకప్పుడు కొన్ని సంవత్సరాల క్రితం ఇచ్చారు. దీనికి ఒకప్పుడు భా- భారత మాజీ ప్రధాని పివి నరసింహారావు కూడా దీనికి ఒక అధ్యక్షతన ఉండేది. ఒక మెట్టుపల్లిలో ఇది ఆ, కేంద్రంగా తయారైనప్పుడు అన్ని అంటే చిన్న చిన్న పట్టణాలలో, పల్లెలో కూడా దీన్ని విస్తరించింది. అయితే ఖాదీకి ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఆ మనం చేతితో దారాన్ని కూడా చేతితోనే నేస్తారు, అలాగే క్లాత్ను కూడా చేతితోనే నేస్తారు. కా- కొన్ని చేనేత వస్త్రాలు అంటే అవి మిషన్ల పైన చేస్తారు. కాబట్టి ఖాదీకున్న ప్రత్యేకత అది. కాబట్టి ఒకప్పుడు ఆ తెల్ల షర్టుకి పరిమితం, ఇప్పుడు రకరకాల షర్ట్స్ కూడా రావడం జరిగింది. అలాగే చ- ఆ, దీనికి ఆ, కల్వకుంట్ల విద్యాసాగర్ రావు కూడా ఆ, దీనికి ప్రజెంట్ అయితే మాజీ ఎమ్మెల్యే ఆ, కోరుట్ల ఎమ్మెల్యే ఆ, కల్వకుంట్ల విద్యాసాగర్ రావు చైర్మన్గా ఉన్నారు. తను కూడా టెస్కోకు సంబంధించి తెలంగాణలో ఇది ఏర్పాటు చేయాలనే ఒక వాదనతో ఏకీభవ వాదన అయితే తీసుకొస్తున్నారు. మరికొద్ది రోజుల్లో కూడా తే- వచ్చే అవకాశం ఉన్నట్లయితే తెలుస్తుంది. కాబట్టి ఖాదీలో ఉన్న ఆ ఆ పవర్ అనేది వేరే ఉంటాయి. కాబట్టి ఖాదీకి ఒకసారి ఆ వస్త్రాలు ధరిస్తే మరి ఎప్పుడు కూడా దాన్ని మర్చిపోలేదని ఇక్కడ చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. Srinivas, local eighteen, Karimnagar.